Good morning, welcome to my channel. ఈరోజు టాపిక్ వచ్చేసి సప్తగ్రహ ashtakavarga పాయింట్ల గురించి తెలుసుకుందాం. ఓకే, సో ఏదైనా జాతకుని యొక్క లగ్న చార్ట్ తర్వాత ashtakavarga టేబుల్ చూస్తాం కదా మనం. సో ఆ ashtakavarga టేబుల్లో సప్తగ్రహాలు 7 ప్లానెట్స్ యొక్క ashtakavarga పాయింట్స్ మనకు డీటెయిల్స్ తెలుస్తాయి అన్నట్టు. అయితే ఈ జాతకుని యొక్క ashtakavarga టేబుల్లోంచి మనం డేటా తీసుకొని ఇక్కడ ఇచ్చాం. అఫ్కోర్స్ ఇక్కడ ఏంటంటే ఏ జాతకునికైనా కానీ ashtakavarga పాయింట్స్ మొత్తం ఎన్ని ఉంటాయి ప్రతి గ్రహానికి అనేది మనం ఈరోజు తెలుసుకుందాం. గురుగ్రహానికి ashtakavarga పాయింట్స్ total వచ్చేసి 56, బుధ గ్రహానికి ashtakavarga total 54, తర్వాత శుక్రగ్రహానికి ashtakavarga total 52, చంద్రగ్రహానికి ashtakavarga total 49, రవి గ్రహానికి ashtakavarga total 48, కుజగ్రహానికి ashtakavarga total 39, శని గ్రహానికి ashtakavarga total 39. సో ఆ విధంగా చూస్తే గురు, బుధ, శుక్ర ఈ మూడు గ్రహాలకి ashtakavarga పాయింట్స్ 48 కంటే ఎక్కువ ఉన్నాయి. అంటే రవి 48 average అనుకుంటే, సో రవి కంటే చంద్రుడు కూడా ఎక్కువ ఉన్నాయి. చంద్రుడు అంటే పూర్ణ చంద్రుడు వచ్చేసి శుభుడు, అమావాస్య చంద్రుడు శుభుడు కాదు. సో ఆ విధంగా 50%. సో అందుకని గురు, బుధ, శుక్ర ఈ మూడు గ్రహాలు శుభగ్రహాలు కాబట్టి ashtakavarga పాయింట్స్ total కూడా ఎక్కువ ఉన్నాయి. ఓకే, కుజ, శని ఇవి రెండే ఏవైతే ఉన్నాయో పాపగ్రహాలు, అంటే మనకు కష్టపడే గ్రహాలు అని చెప్పొచ్చు. ఎందుకంటే ashtakavarga పాయింట్స్ కూడా total తక్కువ ఉన్నాయి. ఓకే, average గా చంద్రుడికి రవికి average గా ఉన్నాయి అని చెప్పి అనుకోవచ్చు. అయితే ఈ గ్రహాల ashtakavarga పాయింట్స్ total 12 రాశుల్లో ఉంటాయి కాబట్టి అన్ని కలిపి average చేస్తే దీన్ని 12తో డివైడ్ చేస్తే average వస్తుంది. ఆ విధంగా average ashtakavarga points for all the గ్రహ 7 గ్రహాస్ చూస్తే ashtakavarga సరాసరి are average ఏదైతే ఉందో గురుగ్రహానికి 4.66, బుధగ్రహానికి 4.5, శుక్రగ్రహానికి 4.33, చంద్రగ్రహానికి 4.08, రవిగ్రహానికి 4, కుజగ్రహానికి 3.25, శనిగ్రహానికి 3.25. సో ఆ విధంగా రవిగ్రహానికి 4 average అన్నట్టు. సో ఏ గ్రహానికైనా కానీ ashtakavarga పాయింట్స్ 4 ఉందనుకోండి, అవి ఆ గ్రహము దశ అంతర్దశలో తర్వాత అది ఆ పాయింట్స్ ఏ రాశిలో ఉందో ఆ రాశిలో ఆ గ్రహం వచ్చినప్పుడు average results అనేది ఇస్తుంది, అంటే గోచరంలో. సో అదే చంద్రుడు 50% అంటే అటు ఇటు అన్నట్టుగా. గురు, బుధ, శుక్ర ఈ మూడు శుభగ్రహాలే కాబట్టి ఈ గోచారంలో అవి ఈ మూడు గ్రహాలు 60 to 70% of the టైంలో మంచి ఫలితాలను ఇస్తుంది. అలాగే రవిచంద్రులు గోచారంలో 50 to 60% of the time మంచి ఫలితాలు ఇస్తారు, శుభ ఫలితాలు ఇస్తారు. కుజ శనులు పాపగ్రహాలు రెండు కూడాను ashtakavarga పాయింట్స్ కూడా తక్కువ ఉన్నాయి కాబట్టి 25 to 30% of the time, అంటే ఆ 12 రాశుల్లో తిరిగేటప్పుడు 25 to 30% of the time అవి పాజిటివ్ results వస్తాయి. ఓకే, that is observation అన్నట్టు. మొత్తం ashtakavarga పాయింట్స్ సప్తగ్రహాలదే అవన్నీ total చేసి average చేసి దాని అబ్జర్వేషన్ అనలైజ్ చేసిన తర్వాత అది ఈ విధంగా నాకు అనిపించింది. Okay, thank you and thank you for watching the video.